హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు శ్రీ మత్స్యలింగేశ్వర స్వామి దేవస్థానం మత్స్యగుండం. ఇది పాడేరుకి పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక్కడ పూర్వం మత్స్యకన్య ఉండేదట. దాని గురించి ఇక్కడ అందుకనే మత్స్యకన్యను కూడా ఇక్కడ బొమ్మ వేయడం జరిగింది. ఇది కొండల మధ్యలో, చుట్టూ కొండలు, పచ్చని ప్రకృతి మధ్య ఈ యొక్క గుడి ఉంటుంది. చేతి శివరాత్రి సందర్భంగా ఇవన్నీ కూడా రోడ్లు అన్నీ వేసారు కొత్తగాను. ఇక్కడికి పర్యాటకులు కూడా వస్తారు. ఇదే మత్స్యలింగేశ్వర స్వామి టెంపుల్. ఇప్పుడు ఇది ఆలయ శిఖరం. శిఖరం మీద కూడా చేప బొమ్మలు వేయడం జరిగింది. ఇప్పుడు ఆలయం కట్టేశారు.
పప్పులు కదా సార్?
ఎంతమ్మది?
అది ఇరవై రూపాయలు సార్.
ఇరవై రూపాయల. సరే, కింద చేపలు ఉంటాయి, దానికి చేపలకి పప్పు తీసుకోవడం జరిగింది వేయడానికి.
ఎలాగంటే
ఇప్పుడే అది కూడా తిన.
వస్తాయా?
అది ఎలా కూడా ఎందుకు దాంట్లో?
ఇది శనగపప్పు, కింద వాటర్లో చేపలు ఉంటాయని చెప్పేసి చేపలు వేయడానికి తీసుకున్నాం. ఇదే స్వామివారి దేవస్థానం. కానీ దేవస్థానం కట్టేశారు.
ఇక్కడ మత్స్యకన్న ఉండేది అన్నదానికి సాక్షిగా ఇక్కడ శిలాఫలకం కూడా పెట్టడం జరిగింది. ఇటు నుంచి కిందకి వెళ్తే కిందకి ఇలా మెట్లు కూడా నడుచుకుని వెళ్ళాలి. ఇక్కడ వాటర్ వస్తూ ఉంది. ఇక్కడ పర్యాటకులు కూడా బాగానే ఉన్నారు ఈరోజు. పర్యాటకులకి ఆహ్లాదకరంగా ఉండడానికి ఇక్కడ ఒక శివ శివుని విగ్రహం కూడా చెక్కడం జరిగింది ఒక రాతి మీద. ఇక్కడ రాళ్ళు ఎక్కువగా ఉన్నాయి. ఇక్కడ జలకన్య ఉండేదంట పూర్వం. అయితే కొంతమంది రాళ్లతో కొట్టారని చెప్పేసి రాయిగా మారిపోయిందని ఒక పురాణ గాథ. కిందకి చేపలు చేద్దాం పప్పు.
వర్షం వచ్చేస్తుంది. వర్షం రప్పించాడు.
చేపలు
ఇప్పుడు కొంచెం మొక్కలు వచ్చింది కానీ అన్నీ బాగా వస్తారు.
మధ్యలో ఏమంటారా? వీడియో తీస్తున్నారు అక్కడ. ఎలా
ఇద్దరు ఒకే ఒకే పాయింట్ లో నిల్చోండి, ఇద్దరు ఒకేలా నిల్చోండి.
సత్యబాబు దా, ఇగో చేపలు. మేము తీసుకున్నటువంటి ఈ యొక్క పప్పు ఇక్కడ వేయడం జరుగుతుంది. ఇక్కడ చేపలు బాగా వస్తున్నాయి చూడండి ఫ్రెండ్స్.
హ్మ్. అది.
ఇదిగో చేప
హ్మ్. ఇప్పుడు వచ్చినాయి అన్నమాట.
ఇక్కడ ఉంటాయి.
మొన్నటిదాకా లేవా?
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చేపలు వేస్తున్నటువంటి ఇగో పప్పులు బాగా తింటున్నాయి. ఇవే మత్స్యకన్యలు ఇక్కడ ఉండేవంట.
హ్మ్.
అయిపోయినాయా?
హ్మ్.
ఇంకొంచెం తేవాల్సిందే,
హ్మ్. మరి తెలిసేసింది ముందు ముందే కాదు మరి.
తెలియదు కదా, అక్కడ చేసేవాళ్ళం. ఇక్కడ వచ్చిన వాళ్ళు పసుపు కుంకుమ వేసి బొట్లు పెట్టుకుంటున్నారు.
హ్మ్. మళ్ళీ
ఇలా పట్టుకుని నన్ను కూడా తీద్దిగా.
హాయ్ ఫ్రెండ్స్,
నేను వెళ్ళిపోతాను.
మత్స్యగుండం ఈరోజు చేపను చూపించడం జరిగింది మీకు. ప్రతి ఒక్కరు ఈ వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి. రెడీ.